దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి మహిమ కలుగును. ఈ కాలంలో మీ అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. బైబిల్ గ్రంథములో నుంచి ఈరోజు కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనంలో కింద ఒక మాట రాయబడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా పరిశుద్ధుడైన నా తండ్రి యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభు. కొద్ది నిమిషాలు నాతో నీ బిడ్డలతో మీరు మాట్లాడమని, అయా లైవ్లో కూడా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడమని, అయా వింటున్న వారందరికీ స్వస్థత ఆరోగ్యం దయచేయమని, నా తండ్రి మీరే ప్రత్యేకంగా అయా మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఇక్కడ ఒక మాట, చాలామంది ఈ లోకంలో చాలామంది అనేకులు బలహీనతగా ఉంటున్నారు, అనేక రోగాలతో బాధపడుచు ఉన్నవారు ఉన్నారు. అయితే కొంతమందికి స్వస్థత కలుగుతుంది, కొంతమందికి స్వస్థత కలగట్లేదు. ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ప్రభు అంటే ఎంతవరకు చూసినప్పుడు బైబిల్ అంతా చెప్పే మాట ఏంటంటే, విశ్వాసం, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని చెప్పేసి బైబిల్ ఒక స్పష్టంగా చెప్తుంది. ఇక్కడ మనం ఒక మాట మనం జ్ఞాపకం, మొదట ఏమని చెప్తున్నాడు ఇక్కడ? అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది.
యేసయ్య యొక్క భక్తుడు ప్రవచిస్తున్నాడు. మనకు ఒక శిశువు పుడతాడు ఖచ్చితంగా, మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడతాడు. ఆయనకి భుజం మీద రాజ్యభారం ఉంటుంది. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకి పేరు పెట్టబడింది. ఎందుకంటే ఆయన రక్షకుడు ఈ లోకంలో పుట్టిన తర్వాత ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలిగింది ఖచ్చితంగా. ఆయన చేస్తాడు, ఈ లోకంలో మనిషి కుమారుడిగా వచ్చి చేస్తాడు అని చెప్పేసి వారి నమ్మకాన్ని వ్యర్థం కాలేదు. యేసు ప్రభు అప్పటికి యెషయా యొక్క భక్తుడు ఉన్న ఏషియాకి ఉన్న భక్తుడు ప్రవేశించిన దానికి, యేసు ప్రభు పుట్టిన దానికి 700 సంవత్సరాల దగ్గర దగ్గర 700 సంవత్సరాల దాకా గ్యాప్ ఉంది. అయినా ప్రవచనం నెరవేరింది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఎప్పుడు కూడా మనకు చూసినప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండము నుంచి మనం చూస్తే, నిర్గమకాండము నుంచి మనం చూసినప్పుడు చాలామంది అయ్యగారు నాకు స్వస్థత కలగట్లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా స్వస్థత కలగట్లేదు అని కొంతమందిని ఫోన్ చేస్తూ ఉన్నారు. కొంతమందిని ఫోన్ చేస్తూ అడుగుతున్నప్పుడు, అమ్మ గ్యారంటీగా స్వస్థపరుస్తాడు, నీ విశ్వాసం ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని బట్టి దేవుడు స్వస్థపరుస్తాడమ్మా, మీరు ఆయన ఎడల ఎంతవారికి ఆయన ఏమైనా నీలో లోపాలు ఉన్నాయో సరిచేసుకోమ్మా. ఏమైనా నీలో లోపాలు ఏమైనా ఉంటే ఆ లోపాలను బట్టి నీ మీదకు శాపం వచ్చిందేమో, తెగుళ్ళు వచ్చినాయేమో, మరి వాటిని సరి చేసుకోమంటే నాకేం లోపాలు ఉన్నాయి అయ్యగారు, నాకేమి తెలియదు, నేనే పాపం చేయను, అది అసలు నాకు అర్థం కావట్లా. చాలామంది ఏమనుకుంటున్నారంటే మనలో లోపాలు ఉన్నాయమ్మా, నోటి మాట దాకా అనే కానీ, చూపు ద్వారా కానీ ఏదో ఒక లోపాలు మనలో ఉన్నాయి. ఖచ్చితంగా నేను కొన్ని కొన్ని విషయాలను వాళ్ళకి వాక్యం ద్వారా చెప్పినప్పుడు కొంతమందికి అర్థం కావట్లా, కొంతమందికి అర్థమవుతుంది. ఆ వాక్యానుసారంగా వింటున్నారు, ఖచ్చితంగా విశ్వాసం ఉంచుతున్నారు, స్వస్థత కలుగుతుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనములో చూస్తే, నీ దేవుడైన యెహోవా, చదవండి, వాక్కును శ్రద్ధగా విని.
వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి
మొదట ఏంటంటే నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసినప్పుడు ఆయన ఆజ్ఞలను విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడుచుకునే యెడల నేను ఐగుప్తు కలగచేసిన రోగములను ఏదియో నీ మీదకి రానివ్వను.
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియో నీకు రానియను.
ఒకవేళ వచ్చిన స్వస్థపరిచి యెహోవాను నేనే.
నిన్ను స్వస్థపరచు నేనే అని.
దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మొదట ఏం చేయాలా? నీ దేవుడి యెహోవా మాట శ్రద్ధగా విను. ఎంతమంది వింటారండి? వినరు. యువతలు చెప్పే మాట అసలు కొంతమంది వింటారా? వినటానికి ఎక్కువ ప్రయత్నం చేయరు, విని దాన్ని గ్రహించరు. మరి రెండోది మనం చూస్తే ఏమంటున్నాడు అక్కడ? ఆయన ఆజ్ఞలకు విధేయులయ్యాలి.
విధేయులై.
అంటే ఆయన ఆజ్ఞలను పాటించాలి. 10 ఆజ్ఞలు చాలా ఉన్నాయి, 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా. నేను వారి నీ పొరుగు చూస్తున్నప్పుడు నీ పొరుగు వారి ఇల్లు ఆశించకూడదు, నీ పొరుగు వారి భార్యను ఆశించకూడదు, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, నీ పొరుగు వారి మీద అబద్ధ సాక్ష్యము కూడా పలకకు. ఎక్కువ ఏదో ఒకటి లోపం అనేది ఉంది, లోపం అనేది ఉంది. ఆ లోపం అనేది ఉండటం వల్ల మనకు స్వస్థత కలగట్లేదు. ప్రార్థన చేస్తున్నారు చాలామంది దైవజనులు, ప్రార్థన చేస్తున్నారు. మన ఈ మధ్య ఒకసారిగా నేను వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళాను. ప్రార్థన చేయడానికి వెళితే అయ్యగారు శాతబడి చేశారంట, కొద్దిగా ప్రార్థన చేయండి అయ్యగారు అన్నాడు. అంటే ప్రార్థన చేయమని, శాతబడి చేశారంట, ప్రార్థన చేయమని చెప్పింది. చేయమంటే నేనన్నా చేతబడి చేశారని ఎవరు చెప్పారమ్మా, ఎవరు చెప్పారంటే అయ్యగారు చెప్పారన్నారు. మీరు కొద్దిగా ప్రార్థన చేయండి అన్నారు. నేను ప్రార్థన చేసినప్పుడు ప్రియమైన దేవుని మీద ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నేను ప్రార్థన చేస్తున్నాను విశ్వాసముతో. ఎందుకంటే ఒక దైవజనుని పిలిచినప్పుడు మనకేంటంటే ఒక విశ్వాసం మాకుంటుంది, వాళ్ళకు కూడా ఒక విశ్వాసం అనేది ఉండాలి. ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు నేను ఒకటే ఆలోచన, ఎందుకంటే విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరిచేది, ప్రభు అతన్ని లేపుతాడని ఒక విశ్వాసం నాకుంది. కానీ ఆ సిస్టర్కి ప్రభు నన్ను స్వస్థపరుస్తాడనే విశ్వాసం లేదు. ఏముందంటే నాకు చేతబడి చేశాడు, నాకు చేతబడి చేశాడు. పోయి గట్టిగా గద్దించారు. గట్టిగా గద్దించిన తర్వాత, ప్రార్థన చేసి గట్టిగా గద్దించిన తర్వాత నీకే చేతబడి లేదు అని అన్నాను. అంటే అదేంటి అయ్యగారు నాకు చేతబడి చేస్తారంటే, అందుకోసం నేను రోజుకు రోజు రోజుకు రోజు రోజుకు రోజు కుంగిపోతున్నాను, నైటు నిద్ర పట్టట్లేదు అమ్మా, నిద్ర పట్టట్లేదు. ఏమంటారంటే నిద్ర అంటే భయముతో ఎవరు చెప్పారు ఈ మాట? నీకు చేతబడి చేశారని చెప్పాలి కదా. కొద్ది జ్వరం వచ్చింది, జ్వరం తగ్గిపోయింది, జ్వరం తగ్గిపోయింది. అంటే ఒక 15 రోజులు జ్వరం ఉంది. అయితే ఒక్క విషయాన్ని నేను అనకూడదు, కానీ కొంతమంది షావుకులు కూడా అబద్ధాలు చెప్పేటప్పటికల్లా వాళ్ళు పాపం నిజమేను. ఇప్పుడు కొంతమందికి ఏదైనా చెప్పినప్పుడు భయం. మాకు కూడా మా జీవితంలో కూడా మాకు అది జరిగింది. మేము విశ్వాసంగా ఉన్నప్పుడు మా జీవితంలో కూడా ఇవి కూడా చెప్పినప్పుడు మేము ఎంత బాధపడేవాళ్ళం, ఎంత భయపడేవాళ్ళమో. ఎందుకంటే మనకేం తెలియదు కదా, ఏం తెలియదు కదా. అసలు ప్రభు చెప్తున్న 366 రోజులు కూడా ఏమని చెప్తున్నాడు? భయపడుకుడి, భయపడుకుడి. దేవుడు వాక్యాన్ని చెప్తుంది, కానీ మనమే భయపడే మాటలు వాళ్ళకి చెప్తే ఇంకేమైనా ఉందా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుని నేను వెళ్ళి ఆ మాట గద్దించి ప్రార్థన చేశాను. ఆమెకి ఏం లేదు, వెళ్ళిపోయినాయి, యేసునామములో వెళ్ళిపోయినాయి అన్న. ఒకసారి నిజంగా వెళ్ళిపోయినాయి అయ్యగారు, నిజంగా ఇదేంటి నాకేం అర్థం కావట్లేదు, నిజంగా వెళ్ళిపోయినాయి, వెళ్ళిపోయినాయి అమ్మా, వెళ్ళిపోయినాయి, నువ్వు నమ్మా, వెళ్ళిపోయినాయి, నమ్మిన ఇప్పుడు వెళ్ళిపోయినాయి. దేవుని స్తోత్రం కలుగుగా. ఎందుకంటే ప్రార్థన చేస్తున్నప్పుడు అమ్మాయి కింద పడిపోయింది. బలహీనత వల్ల పడిపోయిందో ఎలా పడిపోయిందో కానీ ప్రార్థన చేస్తుంటే పడిపోయింది. పడిపోయిన తర్వాత తన అదురే, ఎందుకంటే కొంచెం మందికి అదురు ఎక్కువ ఉంటుంది, పడిపోయింది. పడిపోయిన తర్వాత నేను ఒకటి చెప్పా, ఇంక నీ దేవుని దెయ్యాలన్నీ పోయినాయి పో అన్న, సాతపడి శక్తులన్నీ పోయినాయి అంది. శుభ్రంగా మంచి భోజనం ఏర్పాటు చేశారు. ఇంత పొడికి అయ్యగారు అన్నం అంటే తినలేదు, తినో ఇంక ఇబ్బంది ఏమీ లేదు అంటే పల్లెవాడు అన్నం తినలేదు. దేవుని స్తోత్రం కలుగును కాక. ఏనా పల్లెవాడు ఇప్పుడు దాకా భయంతో వంశాలు అంటే కుక్కరిసిన, పిల్లరిసిన, లేకపోతే ఎవరైనా గజ్జల సౌండ్, ఎవరైనా నడుస్తూ గజ్జల సౌండ్ అంటే వాళ్ళ పట్టిన సౌండ్ వచ్చి నిజమేనా అంటే భయం. అంటే నా ప్రియమైన దేవుని బిడ్డలారా, తర్వాత నేను ప్రార్థన చేసిన తర్వాత ప్రియమైన దేవుని అమ్మాయి భోజనం మంచి చేసింది, ఆ రాత్రి మంచి నిద్రపోయింది. మనకి ఏదైనా నీకు ఉంటే నాకు ఫోన్ చేయని చెప్పేసి ఫోన్ నెంబర్ ఇచ్చేసి ప్రార్థన చేశాను. రెండో రోజు ఫోన్ చేసింది, ఏమి లేదు అయ్యగారు, బ్రహ్మాండంగా ఉంది, దేవుని స్తోత్రం కలుగుగా. అంటే ఇది ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, ఒక భయాన్ని మనం కలగ చేయకూడదు. వాళ్ళకి ఒక ఒక ఏదో చూసినప్పుడు ఏదో జరుగుతుందని చెప్పకూడదు. ఒకటి, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు. అక్కడ అదే చెప్తున్నాడు, ఐగుప్తు కలుగ చేసిన ఏ రోగము నీకు రానివ్వను, ఒకరు వచ్చినా స్వస్థపరిచే యెహోవాను నేనని ఇశ్రాయేలుకి దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకో నా ప్రియమైన దేవుడు, స్వస్థపరిచే యెహోవానే నేనని ఆయన స్పష్టంగా చెబుతున్నాడు. బైబిల్ గ్రంథంలో చూడండి, జాగ్రత్తగా మనం గ్రహిస్తే చాలా విషయాలు రాయబడి ఉన్నాయి. 30 అందుకోసమే బైబిల్ చెబుతున్న మాట నిర్గమకాండములో చెబుతాడు కదా, 23వ అధ్యాయం 25వ వచనంలో చెబుతున్నాడు, జాగ్రత్తగా గ్రహించండి. నీ దేవుడైన యెహోవా చూసిన నీ ఆహారము దీవించును, నీ పానీయము దీవించును, నీ మధ్యలో ఉండి నీ రోగాన్ని తొలగించెదను.
రోగము తొలగించెదను.
గట్టిగా సపోర్ట్ కూడా తీర్మానిపోదామే. సో స్వస్థపరిచేదను అంటున్నాడు. చూడండి, అక్కడే 7వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 15వ వచనం. ఎందుకంటే దేవుడు ఎన్ని వాగ్దానాలు దేవుడు మనకి ఇస్తున్న, పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు కూడా దేవుడు మనకి మనకి దేవుడు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. చదవండి 7వ అధ్యాయం 15వ వచనం.
యెహోవా నీ యొద్ద నుండి
యెహోవా నీ యొద్ద నుండి సర్వరోగములను తొలగించి
సర్వరోగములను తొలగించి నీవెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయవ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారి అందరి మీదకి
దూరపరిచి నిన్ను ద్వేషించే వారందరి మీదకి ఏమే.
వాటిని పంపుదును.
ఒకసారి ఆలోచించడం, మనం దూషించకూడదు ఎవరిని. అర్థమవుతుంది, జాగ్రత్త గ్రహించండి. చాలామంది దూషిస్తూ ఉంటారు, అర్థమైందా? దేవుని బిడ్డలను కూడా దూషిస్తూ ఉంటారు. ఇవాళ చాలామంది దేవుని బిడ్డలను దూషించిన వారు ఎంతమంది తెగుళ్ళు కలగజేసి ఉన్నారు. వాళ్ళకి ఎంత ప్రార్థన చేసినా కూడా వాళ్ళ తెగుళ్ళు పోవు. అందుకోసం నా ప్రియమైన దేవుని బిడ్డలు ఒకటి జ్ఞాపకం చేసుకో, ఏ తెగుళ్ళు నీ మీదకి రానీకుండా ఉండును గాక. అందుకోసమే బైబిల్ గ్రంథంలో వచ్చి కీర్తన గ్రంథంలో రాయబడింది. కీర్తన గ్రంథం 30 అధ్యాయం 2వ వచనంలో దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నన్ను స్వస్థపరిచిన.
నీవు నన్ను స్వస్థపరచు.
గట్టిగా చేద్దామా? నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన నన్ను స్వస్థపరిచెను.
హల్లెలూయా.
స్వస్థత. 103వ కీర్తన 3వ వచనములు అంటాడు, మన దోషములన్నిటినీ క్షమించువాడు, మన సంకటములన్నిటినీ కుదిరించువాడు, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచిస్తున్నాడు, కరుణా కటాక్షముల కిరీటమును నాకు ధరింపు చేసినాడు.
కుదుర్చువాడు. నీవు
అవును, పచ్చిరాజు యవన వలె నా యవనము కొత్తదవునట్లు మేలుతో నా హృదయము తృప్తిపరుస్తున్నాడు.
నా యవ్వనము క్రొత్తదగునట్లు మేలుతో నీవు తృప్తిపరుచున్నాడు.
గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
ఆయన పొందిన దెబ్బల ద్వారాగా స్వస్థత కలుగుతుంది. ఎందుకంటే యేసు ప్రభు ఆనాడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. నువ్వు నమ్మటం నీ వల్లైతే సమస్తం ఆయనకి సాధ్యమే. నీ విశ్వాసం నేను స్వస్థ. విశ్వాసం అంటే ఏంటి? నమ్మటమే. విశ్వాసం అంటే ఏంటి? నమ్మటమే. నన్ను స్వస్థపరిచాడు, నాకు ఆరోగ్యం ఇచ్చాడంటే దేవుడు స్వస్థపరిచిన గాక. చూడండి, కీర్తన గ్రంథంలోనే 147వ కీర్తన 3వ వచనం కూడా చదవమా. 147వ కీర్తన 3వ వచనం.
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు.
గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయను, వారి గాయములను కట్టును. కట్టుగా గట్టిగా సపోర్టు కొట్టి దేవుని మహిమపడదాం. ఆమేన్. అందుకోసం ఒక పాట కూడా ఉంది. గుండె చెదిరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, దేవునికి స్తోత్రము గానము చేయుటే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. హల్లెలూయా. అందుకోసం అంటున్నాడు, గుండె చెదిరిన వారిని బాగు చేసే దేవుడు, వారి గాయములను ఎందుకంటే నా ప్రియమైన దేవుని, ఆయనకి సాధ్యం కాందేదియో లేదు.
కుదురు
నీ దేవుడిని యెహోవా మాట విను. ఆయన దృష్టికి న్యాయమని చేసినప్పుడు ఐగుప్తు కలగ చేసిన ఈ రోగములు నీ మీదకి రానివ్వను, రానివ్వను. ఖచ్చితంగా ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు, రానివ్వను, నేను స్వస్థపరిచే యెహోవాను నేనే, నేనే అంటున్నాడు. ఆయన స్వస్థపరిచే దేవుడు, నేను ఆరోగ్యం ఇచ్చే దేవుడు, నేను బలపరిచే దేవుడు. ఆయనకి సాధ్యం కానిది ఏదియు లేదు. ఆయనకి సమస్తమును సాధ్యమే. అందుకోసమే యెషయా గ్రంథములో ఒక భక్తుడున్నాడు. ఎవరైనా మనకి చూసినప్పుడు హిజ్కియా రాజు కనపడుతుంటాడు. హిజ్కియా రాజుకి మరణకరమైన రోగం వచ్చింది. ఈ మరణకరమైన రోగం వచ్చినప్పుడు ఏం చేశాడమ్మా? మరణకరమైన రోగం వచ్చింది. 38వ అధ్యాయం హిజ్కియా చూసినప్పుడు యెషయా గ్రంథంలో రాయబడింది, ఆ దినములో హిజ్కియాకి మరణకరమైన రోగము కలగగా ఆమోసు కుమారుడగు, చదవండి, ఆమోసు కుమారుడగు యెషయా అతని ఇంటికి వెళ్ళి, నువ్వు మరణమవుతున్నావు గనక నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పాడు. నీ ఇల్లు చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు మరి హిజ్కియా చేసిన పని ఏంటి? రాజుగారు గోడ తట్టు తిరిగి ఏం చేశాడమ్మా? ఏం చేశాడు? కన్నీరు విడిచుచు. చదవండి, రెండో వచనం చదవండి. రెండో వచనం అక్కడే 38 రెండో వచనాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకోండి.
అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని
తన ముఖమును గోడ తట్టు తిప్పుకొని యెహోవా యథార్థహృదయుడై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుదునో కృపతో నన్ను జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీరు విడిచుట యెహోవా చూశాడు.
యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని కన్నీళ్లు విడుచుచు యెహోవాని ప్రార్థింపగా.
ఆయన ప్రార్థించేమా ఒక విషయాన్ని యెహోవాకు ప్రార్థించాడు. ఆ ప్రార్థించగానే వెంటనే ఏమైపోయింది? ఆయన ప్రార్థన దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. ఆయన ప్రార్థన వెళ్ళిపోయింది. అందుకు వెంటనే చెబుతున్నాడు యెషయా భక్తుడు చూసి, హిజ్కియా కన్నీరు విడిచుట నేను చూసి తిని, తన ప్రార్థన అంగీకరించి తిని, ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ నేను ఇస్తున్నానని చెప్పు అని అన్నాడు. వెంటనే ఆయన గవిని దాటలేదు. యెషయా భక్తుడు వెనక తిరిగి వెళ్ళిపోయాడు. ఇదిగో నువ్వు కన్నీరు విడిచుట దేవుడు చూశాడు, ప్రభు చూశాడు, నీ ప్రార్థన అంగీకరించాడు. ఇదిగో నేను ఇంకా 15 సంవత్సరాలు దేవుడు నీకు ఆయుష్ ఇస్తున్నాడని చెప్పాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేని మహిమపడదామా? స్వస్థత. నా ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకో. ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచును గాక, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చును గాక. ఒకటి, ఆయన పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది. ఇంకా బైబిల్ చెప్పాలంటే ఇంకా కొత్త నిబంధనకి మనం వెళ్ళాం. ఇంకా కొత్త నిబంధనలో చాలా విషయాలు ఉన్నాయి ప్రేమ దేవుడు. అందుకోసం హిజ్కియా రాజు ఏం చేశాడు? సత్యంతో నడుచుకున్నాడు కనుకనే, ఆయన సన్నిధిలో యథార్థ హృదయుడిగా ఉన్నాడు కనుకనే, ఆయన గోడ తట్టు తిరిగి కన్నీరు విడిచి ప్రార్థించేస్తున్నాను. వెంటనే తన ప్రార్థన ఎంతసేపు పట్టిందమ్మా? ఎంతసేపు పట్టింది? యెషయా ప్రవక్త యెహోవా నామములో నువ్వు స్వస్థత కలుగునుగాక అనొచ్చు కదా, అనలేదు. అర్థమైందా? ప్రార్థన చేశాడు. తన విశ్వాసాన్ని బట్టి వెంటనే దేవుడు తన ప్రార్థన అంగీకరించాడు. హిజ్కియాకి స్వస్థపరిచి 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. అప్పుడు మనకి ఏదైనా బలహీనత ఉన్నప్పుడు అర్థమైందా, ఎక్కువ మనం దేని మీద అనుకుంటాం అంటే మందుల మీద అనుకుంటాం. కొన్ని కొన్ని విషయాల్లో మనలో అవిశ్వాసం ఉంది కాబట్టి మందుల మీద ఆధారపడవచ్చు. అర్థమవుతుందా? ఎప్పుడు మందుల మీద ఆధారపడటం కాదు, కానీ దేవుని మీద ఆధారపడి మనలో ఈ తప్పులుంటే అంటే ఎందుకని ఒక విషయాన్ని మనం న్యాయముగా నడుచుకున్నప్పుడు, సత్యముగా ఉన్నప్పుడు, మనం ఏ తప్పు ఏ పాపము లేనిగా వారిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరచునుగాక, నీకు ఆరోగ్యం ఇచ్చునుగాక, నీకు శక్తినిచ్చునుగాక, నీకు బలమునిచ్చునుగాక. ఇప్పుడు జలుబు ఉంది, జలుబు అయ్యో చలిగిపోతేనే తట్టుకోలేకపోతున్నాం. మనం తట్టుకోరు, మనం ఇంట్లో ఉన్నవాడు బయటికి వస్తే చలికి తట్టుకోలేకపోతున్నాం. పద్దాకులు పొలం పనికిపోతున్నవారు ఎంతోమంది బయట చూసినప్పుడు, ఒకప్పుడు దుప్పటి కూడా లేదు మాకు కప్పుకోవటానికి, దుప్పట్లు లేవు కూడా పండుకున్న రోజులు ఉన్నాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్క విషయాన్ని జ్ఞాపకం చేసుకో.
ఒకప్పుడు కట్టుకోవడానికి సరైన బట్ట కూడా లేదు. అదేందా ఒక మూలన చలి వస్తున్న, వర్షం పడుతున్న ఒక మూలన కూర్చుని ఉండేవాడు, ఆ చలికి అట్నే వణుకుచూ ఉండేవాడు. అయితే మరి అప్పటికి ఇప్పటికి ఏమైంది? మనకి దేవుడు అన్నీ ఇచ్చాడు. అన్నీ ఇచ్చినా కూడా మనం ఇప్పుడు దేవుడు ఎంత ఘనపరచాలో తెలుసా? మనం ఎంత మహిమపరచాలో తెలుసా? ఏది వచ్చినా యెహోవా ఈరే. ఏదైనా ఏ రోగమైనా సరే, ఏ బలహీనతైనా సరే దేవుని చిత్తము లేకుండా రాదు. వచ్చిన నేను స్వస్థపరిచే యెహోవా నేను అంటున్నాడు. ఆ వాగ్దానాన్ని బట్టి ప్రార్థించి, ఒకవేళ మనం ఏమైనా తప్పిపోయి ఉంటే, మనం ఎవరినైనా శపించి ఉంటే, ఎవరినన్నా ఏదన్నా అంటే ఒకవేళ దేవుడే మనకి కలగజేసాడేమో ఆలోచన చేసి మనం సరి చేసుకోవాలి. సరి చేసుకొని మనం దేవుని యొక్క చిత్తములో నడిపించబడాలి. ప్రభువా, నువ్వు పొందిన గాయముల చేత నాకు స్వస్థత అంటున్నావు, నేను నన్ను స్వస్థపరచు ప్రభు అని వాగ్దానం పట్టుకుని ప్రార్థన. యేసయ్యను స్వస్థపరిచేస్తే అందుకోసం ప్రభువా ప్రభువా అని ప్రతివాడు పరలోక రాజ్యంలోనికి వెళ్ళలేడు. వాగ్దానం బట్టి చేయి, తండ్రి చిత్తాన్ని ప్రకారం చేయి. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడి స్వస్థ నీకు ఇచ్చునుగాక, ఇచ్చునుగాక. ఒక్కసారి లేచి నిలబడి నీ బలహీనతలు ఎక్కడున్నాయో చేపట్టుకొని ప్రార్థన చేయి. ఎందుకంటే ఒకసారి లేచి నిలబడి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అయ్యా నన్ను క్షమించు, నన్ను క్షమించు ప్రభువా, అయ్యా నా తండ్రి నాకు ఎందుకు ఈ బలహీనతలు వస్తున్నాయి? ఒక ఎముక అరగాలన్నా, ఒక ఎముక పని చేయకుండా ఉండాలి, అది నీ చిత్తమై ఉన్నది ప్రభు. ఏది రోగం వచ్చినా అది వచ్చిందంటే అది నీ చిత్తము లేకుండా మా మీదకి రాదు. నీ బిడ్డల మీదకి ఏ రోగమైనా సరే ప్రభు నీ చిత్తము లేకుండా రాదు ప్రభు. అయ్యా నా తండ్రి, నీ దృష్టికి మేము చెడ్డగా ఉన్నామేమో, నీ దృష్టికి నా ప్రభు అయ్యా నా తండ్రి మేము అనుకూలంగా లేమేమో ప్రభు. అయ్యా నీకు మమ్మల్ని క్షమించండి, క్షమించండి. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా మేము వినలేకపోతున్నామేమో, నీ దృష్టికి న్యాయమైనది చేయలేకపోతున్నామేమో ప్రభు. మమ్మల్ని క్షమించండి యేసయ్య, మమ్మల్ని క్షమించండి. ఈ ఉదయకాలము మమ్మల్ని క్షమించండి ప్రభు. మళ్ళీ నా తండ్రి అయ్యా నూతన సంవత్సరం రాబోతుంది, ఇంకా మాకు క్రిస్మస్ ముందుగా రాబోతుంది ప్రభు. అయ్యా నా తండ్రి ఈ గడియలో నా ప్రభు మమ్మల్ని బలపరచండి. అయ్యా నీ బిడ్డలు ఎంతమంది రోగాలతో బాధపడుచున్నారో ప్రభు, వారందరినీ స్వస్థత పొందును గాక, పొందును గాక, యేసు నామములో పొందును గాక. నువ్వు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక, స్వస్థత కలుగును గాక. ప్రతి బీపీ నుంచి విడిపించబడును గాక, ప్రతి షుగర్ నుంచి విడిపించబడును గాక, ప్రతి గుండె బలహీనత నుంచి విడిపించబడును గాక, ప్రతి వ్యాధి బాధల నుంచి విడిపించబడును గాక. విశ్వాసమైన ప్రార్థన స్వస్థత పొందునుగాక, స్వస్థత పొందునుగాక, నీ బిడ్డలు స్వస్థత పొందునుగాక, నూతన ఎముకలుగా మార్చబడునుగాక, నూతన నరాలుగా మార్చబడునుగాక, పని చేయని ప్రతి కిడ్నీ పని చేయునుగాక, యేసు నామములో పని చేయునుగాక, యేసు నామములో పని చేయునుగాక, యేసు నామములో పని చేయునుగాక. ఏ దురాత్మ చీకటి శక్తులు ఎన్నో రోగాలు కలగజేస్తున్న దురాత్మ చీకటి శక్తులను విడిచి పోవునుగాక.
ఇప్పుడే స్వస్థత కలుగును గాక. మా దేశమును స్వస్థపరచునుగాక. అయా, మా రాష్ట్రాలను స్వస్థపరచునుగాక. మా తెలుగు రాష్ట్రాలను దీవించునుగాక. మా తెలుగు రాష్ట్రాలు మంచి పరిపాలన దయచేయునుగాక. నీ కృప, నీ కృప, నీ కృప, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నాను నాయన. ప్రత్యేకంగా దీవించండి. ఇప్పుడు ఎంతమంది ఏ బలహీనత ఉన్నారు ప్రభు, శరీరంలో ఏ బలహీనత ఉందో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక. ఎలాంటి షుగర్ అయినా, ఎలాంటి బీపీ అయినా, ఎలాంటి చిన్న తలనొప్పి అయినా సరే యేసుక్రీస్తు నామములో స్వస్థత పొందునుగాక, పొందునుగాక. అరికాలు మొదలుకొని నడెత్తు వరకు యేసయ్యా స్వస్థత స్వస్థపరచునుగాక నాయన. మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాను. ఈ లైవ్లో ఎంతమంది ప్రభు నా వింటున్నారు, ఎంతమంది ఏకీపిస్తున్నారు, వారందరికీ స్వస్థత కలుగునుగాక నాయన, స్వస్థత కలుగునుగాక నాయన, స్వస్థత కలుగునుగాక. అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభు, నా తండ్రి నీకే స్తోత్రం ప్రభు, నీకే మహిమ కలుగునుగాక నా ప్రభు. అయ్యా వచ్చే వారము, వచ్చే సోమవారం నా ప్రభు మా తండ్రి క్రిస్మస్ వేడుక ఘనంగా జరిగించుకోవడానికి సాయం చేయండి ప్రభు. నిన్ను మహిమపరచడానికి సాయం చేయండి ప్రభు. నా తండ్రి ప్రతి ఒక్కరూ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టాడని ప్రతి ఒక్కరు సంతోషముతో నీ యొక్క పుట్టినరోజు వేడుకలు చేసుకునే గొప్ప భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అయా ప్రపంచ దేశములన్నిటికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను నాయన. నీ శాంతితో నింపమని ప్రార్థిస్తున్నాను. నీ రక్షణ ఆనందము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా నీ కొందనా చేస్తున్నాను ప్రభు. మరొకసారి ప్రభు ఈ సంఘాన్ని కృపలో ఎదుగుతున్న ఈ దీన సంఘాన్ని, దీనదాసుని, దీనదాసురాలు, కుటుంబాన్ని ఇక్కడ ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉదయకాలం వస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు దీవించునుగాక. ప్రభు పొందిన దెబ్బలు జరగమని స్వస్థత కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభు దీవించునుగాక.